జయ శ్రీరామ్. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవం కనుక ఈ వీడియోను అందరూ చూసి ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క సంపూర్ణ కృపను పొందాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరూ పుష్ప విమానం దిగిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి ఆ పుష్పక విమానాన్ని తన యజమానైన కుబేరుని వద్దకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపిస్తారు. ఆ పుష్ప విమానం ఉత్తరం దిశగా కుబేర స్థానానికి ప్రయాణం అయిపోయి వెళ్ళిపోతుంది. శ్రీరామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతుడై తమ తల్లులకు తమ కులగురువుకు నమస్కరించి అక్కడ నుంచి అయోధ్య నగరానికి ప్రయాణమవుతారు. వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్వర్ణరథంపై సీతారాములు రథాన్ని అధిరోహించగా భరతుడు సారథ్యం వహించి రథాన్ని ముందుకు నడిపిస్తారు. శ్రీరామచంద్రమూర్తి యొక్క పునరాగమనంతో ప్రతి ఒక్కరిలో ఉన్న ఉత్సాహంతో వేదమంత్రాల ఘోషలో, మంగళవాయిద్యాల ఘోషలో, వివిధ రకాలైన నాట్యాలతో నృత్యాలతో శోభాయమానంగా ఆ యాత్ర కొనసాగుతుంది. ఆ విధంగా ప్రజలందరినీ కూడా తన చిరు దరహాసంతో అందరినీ వీక్షిస్తూ అందరికీ అభివాదాలు తెలుపుకుంటూ ఆయన అంతఃపురాన్ని చేరుకుంటారు. ప్రజలు కూడా వారి యొక్క హర్షధ్వనాలను, జయ జయధ్వనాలను తెలియపరుస్తూ వారి పైనున్న ఉత్తరీయాలను ఊపుకుంటూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి అంతఃపురం ప్రవేశం అయిన తర్వాత భరతుని పిలిచి తన నివాస సౌధాన్ని సుగ్రీవుని ఉపయోగార్థం ఇవ్వమని చెప్పేసి చెప్తారు. సుగ్రీవుని చేతులు పట్టుకొని తీసుకువెళ్తారు భరతుడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను ఆ జడలు కట్టిన కురులను కత్తిరించి మంగళ స్నానాలు జరిపించి రాజలాంఛన వస్త్రాలను ఆభరణాలను ధరిస్తారు. సీతమ్మ వారిని కూడా తమ ముగ్గురు అత్తలు ముస్తాబు చేస్తారు. మానవుల రూపంలో ఉన్న వానరుల భార్యలు కూడా అందరూ కూడా నూతన వస్త్రాలు, దివ్య ఆభరణాలు ధరించి అందరూ కూడా ముస్తాబు అవుతారు. శ్రీ భరతుడు అభ్యర్థించగా జాంబవంతుడు, శ్రీ ఆంజనేయ స్వామి, గవయుడు, ఋషభుడు చతుస్సాగరాలకు వెళ్ళి జలాలను తీసుకువస్తారు. ప్రముఖ వానర వీరులు ఐదు వందల మంది వెళ్ళి ఐదు వందల పుణ్యనదుల నుంచి జలాలను తీసుకువస్తారు. ఆ కలశాలన్నీ ఒక చోట చేర్చిన తర్వాత సీతారాములను రత్నమాణిక్యాలు పొదిగిన స్వర్ణ సింహాసనంపై కూర్చొండబెట్టి వశిష్ఠ మహర్షి వామదేవుడు, జామాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయ ఋషుల సహకారంతో శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేక మహోత్సవాన్ని ప్రారంభిస్తారు. మొదట ఈ కలశాలన్నీ అక్కడికి చేర్చి బ్రాహ్మణులతో అభిషేకం చేపించి తరువాత ఒక కన్యతో శ్రీరామచంద్రమూర్తికి అభిషేకం చేపిస్తారు. ఆ పైన సచివులతో, ప్రముఖ యోధులతో, వైశ్యులతో అభిషేకాలు జరిపిస్తారు. అంతిమ అభిషేకాలు అయిన తరువాత శ్రీ వశిష్ఠ మహర్షి పైనుంచి చూస్తున్న లోకపాలకులను, దేవతా ప్రముఖులను, ఓషధులను సంప్రోక్షణ చేయవలసిందిగా ఆజ్ఞాపిస్తారు. వెంటనే ఆ దేవతలు ఓషధులను కురిపించి సంప్రోక్షణ చేస్తారు. శ్రీరామచంద్ర ప్రభువుకు వేదమంత్రాలతో ఇక్ష్వాకు వంశంలో ప్రతి రాజు ధరించిన ఆ రాజమకుటాన్ని వశిష్ఠ మహర్షి శ్రీరాముని శిరస్సుపై అలంకరిస్తారు. ఇక్ష్వాకు వంశ మూలపురుషుడైన వైవస్వత మనువు కోసం బ్రహ్మదేవునిచే ప్రత్యేకంగా రూపొందించబడిన రాజమకుటం అది. ఇక్ష్వాకు తండ్రైన వైవస్వతమనువు మొట్టమొదటి అయోధ్య నగరానికి రాజు. అక్కడ నుంచి కూడా ఆ రాజమకుటం పారంపర్యంగా వస్తూనే ఉంది. ఆ యొక్క సూర్యవంశ రాజుల, ఇక్ష్వాకు వంశ రాజులు పరంపరగా కొనసాగుతూ వస్తుంది ఆ అయోధ్య నగరానికి, కోసల రాజ్యానికి. ఆ మకుటాన్ని శ్రీరామచంద్రమూర్తి ధరిస్తారు. లక్ష గోవులను, ముప్పై లక్షల బంగారు నాణ్యాలను బ్రాహ్మణులకు దానం చేస్తారు. పూర్వం వాయుదేవుడు తనకిచ్చిన ప్రత్యేకమైన హారాన్ని, దివ్యమైన అలంకరణలతో రూపొందిన వస్త్రాలను సీతామాతకు కానుకగా ఇస్తారు శ్రీరామచంద్ర ప్రభువు. ఆ హారాన్ని చేతపట్టిన సీతమ్మ తల్లి తనకు ఎంతో ఉపకారం చేసిన ఆంజనేయ స్వామికి బహుకరించాలని ఆలోచన కలిగి శ్రీరాముని వంక చూస్తుంది. ఆమె భావనను కనిపెట్టిన శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయునికి ఆ హారాన్ని బహుకరించవలసిందిగా చెప్తారు. వెంటనే ఆ తల్లి స్వయంగా ఆ హారాన్ని హనుమంతునికి అలంకరిస్తుంది. ఆయన సాక్షాత్తు శివస్వరూపం, శివ అంశ. కేవలం శ్రీరామచంద్రమూర్తి కార్య విజయాని కోసం తోడ్పడడానికి వచ్చిన మహా అవతారం. నేటికి రామభక్తులను కాపాడుతూ ఉంటున్నారు శ్రీ ఆంజనేయ స్వామి. కానీ ఒక్కసారి మనం ఆ కథ వింటున్నప్పుడు ఊహలోకి వెళ్ళి మనం స్వయంగా ఆ అక్కడ జరుగుతున్న సంఘటనలు ఊహించుకుంటే మన హృదయం ఎంత పులకరిస్తుందో ఒకసారి చూడండి. ఆ పులకరింత, ఆ గగుర్పాటు శరీరంలో అది అనుభవించాల్సిందే. వానరు ప్రముఖులందరికీ కూడా దివ్యమైన ఆభరణాలు, వస్త్రాలను కానుకగా ఇస్తారు. పట్టాభిషేక మహోత్సవం విజయవంతంగా ముగుస్తుంది. వానరులంతా ఎవరి రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోతారు. విభీషణుడు కూడా తన లంకా నగరానికి వెళ్ళిపోతారు. పట్టాభిషిక్తుడైన శ్రీరామచంద్రమూర్తి శ్రీ లక్ష్మణ స్వామిని చేరబిలిచి, లక్ష్మణ, నీవు నన్ను వెన్నంటి ఉండి ఎన్నో సేవలు చేసిన నీకు నా వారసత్వాన్ని ప్రకటించదలుచుకున్నాను, నీవు నా వారసత్వాన్ని స్వీకరించు అని చెప్పేసి అడుగుతారు. దానికి చాలా సౌమ్యంగా శ్రీ లక్ష్మణ స్వామి తన విముఖతను తెలియపరుస్తారు. ఇన్ని విధాలుగా చెప్పినా సరే ఆయన అంగీకరించరు. అప్పుడు భరతుడిని పిలిచి భరతుడికి తన వారసునిగా ప్రకటిస్తారు. యువరాజు పట్టాభిషేకం చేస్తారు. ఆ విధంగా ఆ అన్నదమ్ముల యొక్క అనుబంధము, కుటుంబం యొక్క ఔన్నత్యము శ్రీరామ చరిత్రలో వాల్మీకి మహర్షి మన చెవులకు కళ్ళకు ఇంపైన కథని మనకి అందించి, అది కథ అనడానికి సాధ్యం కాదండి, అది వాస్తవ గాథ. దానిని లవకుశుల ద్వారా మనకి తెలియపరిచారు ప్రపంచానికి. ఒక్క విషయాన్ని మనం చేసుకుంటున్నానండి. అదేమిటంటే, సీతమ్మ వారిని ఎవరో ఒక వ్యక్తి అవమానంగా మాట్లాడి అది ఎవరో చెప్పగా శ్రీరామచంద్రమూర్తి ఆమెని అడవులకు పంపించాడనే మాట అది సత్యం కాదండి.
ముఖ్యంగా మహాత్ముల ద్వారా నేను విన్నది, చిన్ననాటి నుంచి కొందరు రామాయణాన్ని విశ్లేషణ చేసిన మహా పురుషుల వద్ద నేను విన్నది, సీతమ్మ వారే శ్రీరామచంద్రమూర్తిని అడుగుతారు, నేను ప్రకృతితో అడవులలో వన్యప్రాణులతో జీవించాలనే కోరిక నా కోరిక నాకు గాఢంగా ఉంది, నా కోరికను తీర్చవలసిందే అని అడుగుతారు. ఆ భార్య కోరిక కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడ్డ శ్రీరామచంద్రమూర్తి కదా, ఆమె కోరికను మన్నించి ఆమె ఆమెను వాల్మీకి ఆశ్రమం వరకు పంపిస్తారు. ఆమె వాల్మీకి ఆశ్రమంలోనే ఉండి ఆ యొక్క బిడ్డలను అక్కడే కని, దానికి కూడా ఏవో పెద్ద కథలు చెప్తారండి. కవలలైన లవకుశులను కనిందని కొందరు, కుశుణ్ణే కనింది లవుణ్ణి వాల్మీకి సృష్టిస్తాడని కొందరు చెప్తుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా సీతమ్మ వారికి కవలలు జన్మించారనేది గాఢంగా విశ్వసించాల్సిన విషయం. తన తండ్రి కథనే తమతో చెప్పిస్తారు వాల్మీకి మహర్షి. ఆ కథను మనకి వచ్చి మన జన్మను చరితార్థం చేసింది ఆ రామాయణ మహాగాథ. శ్రీరామచంద్రమూర్తి సీత లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతుడై మనల్ని సర్వకాల సర్వావస్థలయందును కాపాడుదురుగాక. ఎల్లరూ సుఖ సంతోషాలతో జీవించెదరుగాక. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.